భారతీయ జనతా పార్టీ.
కూడా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని లోపల మరి సంగన్న గారు, మరి అదేవిధంగా సుధాకర్ గారు, అంబదాస్ గారు, మరి సారా కృష్ణన్న గారు, మండల్ ప్రెసిడెంట్ గారు, మరి మన శ్రీనివాస్ గారు, మద్దికుంట ఉప సర్పంచ్ గారు, మరియు మోహన్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, రాజిరెడ్డి గారు, శ్రీశైలం గారు, మరి శివలింగం గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మన సదాశివపేట పట్టణం లోపల మరి మండలం లోపల కూడా 5000 పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే ఖాళీ జాగా ఓన్లీ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడ ప్లస్లు చూపించలేదు, ప్లస్ చూపించాలి అని చెప్పేసి ఈరోజు మరి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. జగ్గారెడ్డి గారు, నేనైతే గెలిచినా కానీ నా ప్రభుత్వం గెలవలేదు అని చెప్పేసి నేను ఇచ్చే పరిస్థితి లేదని చెప్పడం చెప్పింది జగ్గారెడ్డి గారు. మరి ఇప్పుడు వారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి సుమారు 19 నెలలు అవుతున్నది. మరి 19 నెలల నుంచి ఇంత కూడా ఖాళీ పట్టాలు ఇచ్చినాం, మరి జాగా ఎప్పుడు చూపెడతామని భారతీయ జనతా పార్టీ నుంచి అడుగుతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మరి నిరుపేదలకు పట్టాలు ఇవ్వడం జరిగింది, కానీ కబ్జా చూపించలేవు. తొందరగా కబ్జా చూపించాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎంఆర్ఓ ఆఫీస్ వారికి మరి మెమోని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యంగా మరి ఇది రేషన్ బియ్యం, ఇందులోపట మరి కాంగ్రెస్ వాళ్ళు మేము కూపన్ కార్డులు ఇస్తున్నాం అని చెప్తున్నారు, చాలా సంతోషం. మరి కూపన్ కార్డులు వాళ్ళు 1 కిలో బియ్యం ఇస్తున్నాం మరి అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. దీని లోపల ఆల్రెడీ రిసిప్ట్ లోపల బియ్యం ఇచ్చేటప్పుడు అలా రాసింది ఉన్నది ఆల్రెడీ. 1 కిలో రాష్ట్ర ప్రభుత్వంది, మరి 5 కిలోలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది. మరి అది కూడా చెప్పే అవసరం ఉన్నది. ఎందుకంటే ఇస్తున్నది మేము, ఇస్తున్నది మేము, చెప్పుకుంటున్నది వాళ్ళు. అందుగురించి ఈరోజు మరి వాళ్ళకి తెలియదేమో, తెలవాలి అని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అవును సార్, కరెక్టే, మీరు కేంద్ర ప్రభుత్వం 5 కిలోలు ఇస్తున్నది అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 1 కిలో ఇస్తుంది అని చెప్పడం జరిగింది. ఇది ప్రజలు మరి అందరూ గమనించాలి. మరి ప్రజల శ్రేయస్సు అయి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 3 నెలలు ఒకటేసారి కూడా బియ్యం ఇవ్వడం జరుగుతున్నది. అంటే ఒక్క మనిషికి 15 కిలోలు, 15 కిలోలు చొప్పున మరి 3 నెలలు మనం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. వాళ్ళు ఇచ్చేది 3 కిలోలే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 3 కిలోలే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 15 కిలోలు. ఒక్కసారి మరి ప్రజలు కూడా ఆలోచించాలి, మరి ఎవరి మీద ఎవరిది అని ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు సంక్షేమ పథకాలకు ముందుండి మరి ప్రజల శ్రేయస్సు, ప్రజల బాగోగుల గురించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పాటుపడుతుందని చెప్పి తెలియపరుచుకుంటున్నాం. మరి ఇప్పుడు సీఎం.